మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ఎమర్జెన్సీ విధించిన రోజు 1975 జూన్ 25వ తారీఖు నాడు ఆ రోజు ఇందిరాగాంధీ గారు, అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు భారతదేశ పౌరుల హక్కులను కాలరాసే విధంగా ఎమర్జెన్సీని విధిస్తే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి 6 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల హక్కులను, విద్యార్థుల హక్కులను, ఉపాధ్యాయుల హక్కులను, ప్రభుత్వ ఉద్యోగుల హక్కులను కూడా కాలరాసే విధంగా వ్యవహరిస్తోంది. రేవంత్ రెడ్డి గారైతే ఇందిరాగాంధీ గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అసలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు హక్కులుంటాయా, వారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలకు విలువుంటుందా అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. చాలా చిత్రమైనటువంటి విషయం ఏంటంటే, ఎన్నికల సమయంలో మేము ప్రజాపాలన అందిస్తాం, మేము ప్రజల కోసం పనిచేస్తాం, మేము ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన ఉంటాం, మేము ప్రైవేట్ రంగంలో పనిచేసేటటువంటి వాళ్లకు బతుకు భరోసానిస్తాం, మేము రైతుల కోసం పనిచేస్తాం, మేము మహిళలకు చేయూతనిస్తామని చెప్పి, మేము నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరుతో, 13 హామీల పేరుతో, 69 దానికి అదనపు హామీల పేరుతో, మొత్తం గంపగుత్తగా అక్కడిక్కడ మాట్లాడిన ఒక 400 హామీల పేరుతో ఇవాళ జనం నెత్తి మీద ఒక గాడిద గుడ్డు పెట్టింది. మోసం, తెలంగాణ ప్రజలను దగా చేసింది. ఆ ప్రజల్లో భాగమైనటువంటి ఉద్యోగుల విషయానికి వస్తే కూడా తెలంగాణ రాష్ట్రంలో బడి పిల్లలకు పాఠాలు చెప్పేటటువంటి పంతుళ్ళు గత 6 నెలల కాలం నుంచి కాళ్ళరిగేలాగా రేవంత్ రెడ్డి గారి ఇంటి చుట్టూ, ముఖ్యమంత్రి గారి కార్యాలయం చుట్టూ, సదరు ఆఫీసర్లు ఎవరన్నా ఉంటే వాళ్ళ కార్యాలయాల చుట్టూ కాళ్ళరిగేలాగా తిరుగుతున్నారు. వాళ్లకు వారం రోజులు బడి ఉంటుంది, సెలవు ఒక ఆదివారం ఉంటుంది. ఆదివారం నాడు హైదరాబాద్కు వస్తే ఏ ఆఫీసర్ ఉండడు. విద్యాశాఖ మంత్రి ఉండడా అంటే విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖను తన దగ్గర పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కలవరు. మరి ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళ గోస ఎవరికి చెప్పుకోవాలా? తెలంగాణ రాష్ట్రంలో 65,000 మంది ఎస్జిటి ఉపాధ్యాయులు ఉంటే, ఈ 65,000 మంది ఎస్జిటి ఉపాధ్యాయుల ప్రమోషన్స్ విషయంలో గతంలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి ఒక నూతన విద్యా విధానంలో భాగంగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో కూడా ఎస్జిటిల నియామకాల విషయంలో టీటీసీ చేసి ఉపాధ్యాయ వృత్తిలోకి ఎస్జిటిలుగా నియమించబడినటువంటి వాళ్ళతో వాళ్ళ నెంబర్ సరిపోకపోవడం వల్ల బీఎడ్ చేసినటువంటి వాళ్ళను కూడా ఎస్జిటీలుగా ఆ రోజు ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. నియమించుకున్న నాడు బాగానే ఉంది. నియమించుకున్న నాడు ప్రభుత్వ ఉద్యోగులుగా, టీచర్లుగా వాళ్ళను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడ పోయి వాళ్ళు పనిచేసినారు. మరి ఆ తర్వాత కొన్నాళ్లకు బీఈడీ చేసినటువంటి వాళ్లకు ప్రమోషన్ల విషయంలో అన్యాయం చేస్తూ వస్తున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి గత 6 నెలల కాలంలో ఎస్జిటీలుగా నియమించబడినటువంటి అన్యాయానికి గురవుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఇంటి చుట్టూ తిరుగుతూ మొరబెట్టుకుంటున్నారు. నియమించుకునే నాడు ఒక రూల్ ఉంటే ప్రమోషన్లు ఇచ్చేటందుకు మాత్రం ఇంకో రూల్ ఎట్లా ఉంటుంది అని.